జై అండి ఇప్పుడు మనం భగవద్గీత పదవ అధ్యాయం విభూతి యోగంలోని ఆరో శ్లోకాన్ని నేర్చుకుందాం ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను రెండు సార్లు చెప్తానండి మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి మహర్షయ మహర్షయ సప్త పూర్వే సప్త పూర్వే चत्वारो चत्वारो मनवस्तथा मनवस्तथा मद्भावा मद्भावा मानसा मानसा जाता है जाता है ये शाम యే శాం లోక లోక ఇమా ప్రజాహ ఇమా ప్రజాహ ఇప్పుడు మళ్ళీ మహర్షయ మహర్షయహ సప్త పూర్వే సప్త పూర్వే చత్వారో चत्वारो मनवस्तथा मनवस्तथा मद्भावा मद्भावा मानसा मानसा जाता है जाता है ये शाम ये शाम लोक लोक ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను రెండు సార్లు చెప్తానండి ఇది కూడా మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి మహర్షయ సప్త పూర్వే మహర్షయ సప్త పూర్వే चत्वारो मनवस्तथा चत्वारो मनवस्तथा मद्भावा मानसा जाता हा मद्भावा मानसा जाता हा ये शाम लोक इमाफ प्रजा हा येषां लोक इमा प्रजाः इळि महर्षयः सप्तपूर्वे महर्षयः सप्तपूर्वे चत्वारोमनवस्तथा चत्वारो मनवस्तथा మద్భావాన సాజాత మద్భావాన సాతా ఏక ఇమా ప్రజాహ ఏ శ్యాం లోక్రజా ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను మూడు సార్లు చెప్పానండి మీరు కూడా నాతో పాటు చెప్పండి महर्षय सप्त पूर्वे चत्वारो मनवस्तथा मद्भावा मानसा ये शाम लोक इमा प्रजा महर्षय सप्त चत्वारो मनवस्तथा